బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. ఇది సన్ రైజ్ ఏపీ. ఎవరెన్ని అడ్డంకులు పెట్టాలని చూసినా జరుగుతున్న అభివృద్ధిని ఎవ్వరూ ఆపలేరు అని సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి అన్నారు. చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గం పర్యటనలో తొలి రోజు ఆమె ద్రావిడ విశ్వవిద్యాలయంలో విద్యార్థులతో సమావేశమయ్యారు. సీఎం చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్రం దినదినాభివృద్ధి చెందుతోందన్నారు. ఈ అభివృద్ధిని ఆపే దమ్ము ధైర్యం ఎవరికీ లేదు. పోలవరం ప్రాజెక్టు 2027లో, అమరావతి సంపూర్ణ నిర్మాణం 2029లో పూర్తవుతుందన్నారు. గడిచిపోయిన ప్రభుత్వం గురించి మాట్లాడడం దండగా అని, అది మూసేసిన పేజీ. విద్యార్థులు దేశం కోసం రాష్ట్రం కోసం శ్రమించాలి అని భువనేశ్వరి పిలుపునిచ్చారు. అనంతరం ఆమె ద్రావిడ విశ్వవిద్యాలయంలోని ఆడిటోరియంలోని అలీప్ ఆధ్వర్యంలోని శిక్షణ పొందిన ఔత్సాహిక పారిశ్రామికవేత్తలతో సమావేశమయ్యారు. బుధవారం సాయంత్రం గుడుపల్లె మండలంలోని మల్లప్పకొండపై వెలసిన మల్లేశ్వర స్వామివారి ఆలయంలో జరిగిన దీపారాధనలో భువనేశ్వరి పాల్గొన్నారు. కార్తీక దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు చేశారు.
దయచేసి ఓన్లీ పూజ చేసే వాళ్ళు మాత్రం వెళ్తారు.
ఇంకా ముందుకు పోతే.